వేదం వేదం అంటే తీవ్రమైన
ఎస్.
నీళ్ళు బంగారం కావాలి. కాకపోతే
సొక్క మళ్ళీ సొక్క మళ్ళీ సొక్క అయిపోయి, సొక్క అయిపోయి.
ఒళ్ళు సింగారంగాను.
ఆగు, నాకు ఇది కావాలి, ఏది కావాలి?
ఆయన ఏనీరా నాయన అనుభవం.
పెడుతున్నారు.
అంత బాగా వేస్తాడు, నువ్వు మధ్యలో పొలం.
పాడు.
నాకు అది కావాలి.
పాడుతుంటే డిస్టర్బ్
అది వైర్లు ఇంకా అది కావాలి.
క్యారెక్టర్ వేయాలి.
అది కావాలి, అదే కావాలి.
ఇల్లు బంగారంగాను,
సుఖోబోయి.
నా ఒళ్ళు సింగారంగాను, జోరు మీద ఉన్నారు జోరు
అది కాదు, ఇగో నువ్వు అన్నప్పుడు నేను అన్నది అనాలి.
మరి ఆయన క్రేజ్ తెలవాలి కదా వీళ్ళకి ఎంత.
పాట పాడు, అటు వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, ఆ బాక్స్ లోపలికి
ఒలమ్మి తిక్కరేగిందా?
పాట పాడు.
అలా రాదుగా.
కేసీఆర్ పాట పాడు ఒకటి మంచి.
పాట పాడు.
కేసీఆర్ పుట్టినరోజు అంట, కేసీఆర్ పాట అంట పాడు.
బర్త్డే చెప్పవా?
కేసీఆర్
బర్త్డే చెప్పు, వీడియో తీసుకుంటా.
అంటే కేసీఆర్ బర్త్డే అంటే ఇప్పుడు తెలంగాణ
మళ్ళీ ఏమన్నా
కేక్ వస్తుంది చూసావా అది.
తాగండి.
హ్యాపీ బర్త్డే.
కరెక్ట్ పాట రావటం.
ఇగో నాకు ఆ పాట కావాలి.
పుట్టినరోజు జై జైలు.
నీ ఒళ్ళు బంగారం గాను. అదే.
అది
కొద్దిగా మార్చి పెడతాం.
ఇక్కడ పెట్టు మార్చింగ్ అక్కడ నుంచి అక్కడ దాకా.
ఇప్పుడు కేసీఆర్ గారు బాధపడుతున్నారేమో, కేసీఆర్ గారు బాధపడుతున్నారు.
తమ్ముడా తమ్ముడా నీకు?
కేసీఆర్ గారు అన్నాడు, అంత తాగినా కానీ కేసీఆర్ అన్నాడు చూసావా? అది గ్రేట్ మరి, అది చాలేగా.
సూపర్.
అంతేగా మరి, కేసీఆర్ గారు అనుకుంటా, కేసీఆర్ గారు అన్నాడు చూసావా?
అమ్మ
తెలంగాణ
చూడాలి.
అది
నాన్నకు
ఓడి అవ్వ పట్టే.
అది
అన్న ఎవరు పాడుతున్నారు అని అడుగుతున్నారు అన్న అందరూ. నిన్ను చూపి అన్న, నిన్ను చూపిస్తామే, అందరూ అడుగుతున్నారేడా, ఎవరు పాడేది ఎవరు, ఆ సింగర్ ఎవరు అని చూడాలంటున్నారు.
పాట పాడు.
వద్దులే కానీ అటే.
అమ్మ చూడాలి,
దీన్ని పైకి ఎత్తుకొని పోవాలి.
చూడాలి.
ముద్దులు.
కాదు, ఇగో ఒక ముద్దు పెట్ట లిఫ్ట్ లిఫ్ట్
మా ఒడిలో ఉయ్యాల అమ్మా.
కాదు, ఒక లిఫ్ట్ లిఫ్ట్ పెట్టు.
మా నాన్న నైట్ వేసి చనిపోతుండ్రా అమ్మా.
కాదు, ఒక లిఫ్ట్ లిఫ్ట్ పెట్టు. కాదు, నోట్లో నువ్వు వాసన వస్తలేదా? నోట్లో పెట్టినావు.
వాసన కాదు, కింద ఉందా పైన ఉందా ఆడదు.
కంపు.
అమ్మా నీ వల్లే
ఏ ఇగో డ్రోన్ వస్తుంది, డ్రోన్.
కేసీఆర్.
కమరస్తాన్
జర తాగకుండా నువ్వు కావాలి.
కాదు, ఇగో డ్రోన్ వస్తుంది, డ్రోన్ వస్తుంది పైన కానీ జూమ్
కమరస్తాన్.
సింహం వస్తుంది మళ్ళా.
చేస్తుంది.
ఇప్పుడు హెలికాప్టర్లో
అమ్మా ఇస్తుంది. చంద్రబాబు నాయుడు
ఏడో కొడుతున్నారు నాయన,
పోయినావా?
చంద్రబాబు
మంచి ఇంకో పాట పాడదాం.
ఏడో కొడుతుంది వాసన.
నోట్లో
నువ్వు వెళ్ళి ఎవరు పెడుతున్నావు?
వీళ్ళందరూ వచ్చి
నువ్వు అక్కడికే పోమల్లా, నువ్వు బాబాయ్ బాబాయ్ అనుకుంటా.
అంతే.
కానీ ఇవాళ మనకు కావాల్సింది ఏంది?
మందు.
అంతే మందు జై
ఇది అడగటం లేదు,
ఈయన మామూలు వ్యక్తి కాదు.
బాలయ్య.
ఇది అడగటం లేదు.
ఈయన ఎవరో తెలుసా? ఒకప్పుడు చిరంజీవి సార్ తోటి పక్కనే డాన్స్ చేసిన డాన్సర్ ఈయన, అర్థమైందా?
సాయిరామ్
ఒకప్పుడు నాగార్జున సార్ తోటి స్టెప్పులు వేసిన డాన్సర్ ఈయన.
ఏ
ఒకప్పుడు శ్రీహరి తోటి యాక్టింగ్ చేసిన యాక్టర్ ఈయన.
ఏ ఏ
ఆయన మనసుకు బాధ అయ్యి వేసి ఇట్లా
ఆయన ఏమంటున్నాను తెలుసా?
ఖబరస్తాన్
అయ్యింది అంతే.
ఆయన ఏమంటు తెలుసా? నువ్వు పక్కకు దోపు
పూరా సాయమైన మళ్ళీ
ఓ మస్తు.
పట్టదా చెప్పుడా సామి అంటే నువ్వు చెప్పు.
ప్రభుదేవా ఏయ్,
వేస్తా వేస్తాను.
వేస్తా.
నువ్వు చెప్పు,
నువ్వు వేస్తావా నేను వేయాలనా?
నేను వేస్తా.
నువ్వు వేస్తావా నేను వేయాలనా?
నువ్వు వేస్తావా?
ఏయ్ ఏయ్,
ప్రభుదేశా నీకు తెలుసా?
ప్రభు చేసావంట నువ్వు ప్రభుది.
నీకే తెలుసు ఆయన.
నీకు తెలుసా?
నువ్వు కానీ
అదేనా? అదేనా?
నువ్వు చుక్కలను చూసే ముక్కలా అన్నాడు. సరైన పాట పాడాడు రబ్బా ఆయన.
సుక్కాల ముఖాబిల్ల.
సుక్కాల వసి కోట్రా.
పాటను చెడగొడుతున్నావా నువ్వు? ఆ పాట నీ నోట్లో పాడుకుంటున్నావు, బయట పాడుతున్నావు?
ఆయన కథను పక్కన పెట్టి పాట పెట్టుకో ఊరికే లైవ్ లో ఇది పెడదా.
ఏ లైవ్ ఉందా?
ఈడ పెడతావేందయ్యా?
ఏ పక్కన పెట్టు, ఇక్కడ దూరం పెట్టు.
వద్దా అసలు వినవాడు వద్దు పాట పోతాయి.
మళ్ళీ అది టీఆర్పీ ఎత్తిపోతుంది వ్యవహారం.
టీఆర్పీ కాదన్నా, ఛానల్
అవునా, ఓకే ఓకే, అది వదిలే.
నీ జేబులో పెట్టుకుని పాడు.
లైవ్ క్రియేట్
ఏ నువ్వు పాట పాడా ఓ అనుకుంటా.
నీ జేబులో పెట్టుకో ఆడికి.
నీ జేబులో పెట్టుకుని దూరంగా పాడు.
okay okay okay.
Dance అయ్యా పని సైలెంట్ లో పెట్టేస్తాం, లేకపోతే
వాడికైతే
సైలెంట్ లో పెడదామా? సరిపోతే డాన్స్ చేస్తాడంట.
పెడుతున్నావా?
నాట్యం చేయి. దాని తక్కువ దీని తక్కువ దీని తక్కువ
నాట్యమా?
పెద్దనాన్న మీ పెద్దనాన్న
తగదగ
తాగిడి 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 తాగిడి
దా
ఇప్పుడు
తాగిడి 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 తాగిడి
వాడి పక్కన రమ్మని చెప్పండి.
కానీ
ఇంకా
తాగిడి
తగడు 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 దిన్ తగడు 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 దిన్ తగడు దిన్.
ఆయన దొత్తుగా ఏదో చేయిస్తాను మీకు ఎందుకు ఊరికే.
నువ్వే పెడతావు బాబాయ్, అది పెట్టగా ఇప్పుడు
అండా నిండా నండా అండా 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 అండా
నేను
అది మెల్లగా కాబట్టి ఆయన మెల్లగా ఇట్లా పెట్టి ముందుకు
అండా అండా.
ఇట్లా
ఆ.
దీంతో ఒకటి, దీంతో ఒకటి, దీంతో ఒకటి, దీంతో ఒకటి. ఇది రాగం లేదు, ఒక నాట్యం లేదు, ఒక యాది లేదు, ఏం చేస్తావు? దా.
అది పెద్ద స్టెప్పులా ఉంది.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అటు చెప్పరా.
దగ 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 దగ.
దాకడ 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 దాకడ.
ఏయ్, మందు పాట పాడతాడంట, మందు డాన్స్ అయ్యి. మనోడే మందు పాట పాడతాడంట.
నల్లలో కని
తోరిసేది
ఏయ్.
కనులకు సొంతముగా, కనులకు సొంతముగా.
ఆ.
వాళ్ళు
దాకడ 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 దాకడ
కుక్క పరిగెత్తుకొస్తుందా? కుక్క పరిగెత్తుకొస్తుందా? కుక్క పరిగెత్తుకొస్తుందా అది డాన్స్ గా?
ఆటో దాంట్లో వాళ్ళు
మందు బాబులం మేము, మందు బాబులం.
నువ్వు అట్లానే చేయి, నేను తొత్తు తగ్గడు దిద్ద తగ్గడు దత్త తగ్గడు.
ఆ. అని తొక్కుడు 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 అది తొక్కుడు తొక్కుడు అది తొక్కుడు తొక్కుడు.
చెయ్యాలా? మొక్కే కదా అని పీకేస్తే
ఆయన పీక కోసాయి.
పక్క వచ్చి.
వెనక నుంచి కాదు.
పెరిగింది రేటు.
వీరశేఖర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే
వాడి అమ్మాయి ఎంత దగ్గర
నీ పీక కోస్తాడని చెప్తాడు.
కొరుకుతా.
బాగానే పర్వాలే, ఇంకో రకంగా ఉంది.
దగ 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 దగ.
ఓకే అండి,
దక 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 తక తక.
ఓకే అండి. రకుల్ గారి డాన్స్ కి మీరందరూ ఫిదా అయ్యి ఉంటే
అటు చెప్పండి.
అది
ఫిదా అని చెప్పేసి కామెంట్ చేయండి.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మా అబ్బా.
బాగా లేకుంటే మందు బాబులం అని కామెంట్ చేయండి. కానీ యాదో ఒకటి కామెంట్ అయితే చేయండి. కామెంట్.
ఇప్పుడు ఇంకో హీరో వస్తున్నాడు అని చెప్పు డాన్స్ చేయడానికి.
ఆయన పక్కన వచ్చేయాలి, ఆయన పక్కన వచ్చేసి నేను మళ్ళీ
ఇప్పుడు
లాగేస్తాడు ఆయన, పక్క తీసుకెళ్ళిపోతాడు.
ననల్ అర్జున్ పెద్ద విలన్ ఈ సినిమాలో ఒక కింగు. ఇగో మన ఈయన పేరు ఏం పేరు డైరెక్టర్ రాజమౌళి సినిమాల విక్రమార్కుడు సినిమాల తిట్ల క్యారెక్టర్ చేసింది ఎవరు తెలుసా?
ఇట్లా భాయ్ మోయ్
మా అన్న. Come here.
ఆయన పక్క తీసుకెళ్ళిపో, ఆయన పక్క తీసుకెళ్ళు,
ఆయన ఆడి చేసినాడు.
Welcome చెప్పినట్టు, welcome చెప్పినట్టు.
Ajay అజయ్ ఆయన పక్కన తీసుకొచ్చి తగులుతుంది.
ఆయన పక్క తీసుకెళ్ళిపో, వచ్చేస్తాడు, ఎంట్రీ ఇస్తాడు.
మందు బాబులం మేము, మందు బాబులం,
నువ్వు ఆగరా,
ఈ తిట్లాని చూస్తే మీరు అయిపోతారు.
మందుకు చీపు కొడితే మాకు మేమే మహారాజులం.
అది వేస్తాం.
ఇగో ఇటును బాబా, ఇగో ఇటును,
జరంతాగు.
ఒకటి తగులుతుంది పక్కన, తగులుతుంది దూరం
ఇగో మందు బాబులం మేము, మందు బాబులం,
ఆయన ఏం రాడే,
తగులుతుంది.
మందు చీపు.
తగిలిద్ది, ఆయన ఎగురుతాడు. ఇటు రమ్మని, పక్క రమ్మని.
ఆయన నిమిషం ఇట్లా ఆగు.
బాబా ఒక 5 నిమిషాలు పక్కరా. ఆయన డాన్స్ వద్దాని, ఆయన డాన్స్ వద్దాని పక్కనుండు.
మళ్ళా చేద్దాం, మళ్ళా మళ్ళా చేద్దాం.
రామా మధ్య చూడు
ఫ్రెండ్స్
వెళ్ళిపోక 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 సాంగ్.
చూడు చూడు.
ఓకే.
ఆ మ్యూట్లో పెట్టుకో అయ్యా.
ఈయన విలన్ గా చూసి ఉంటారండి సినిమాల్లో. ఈడ డ్యాన్స్ ఇరగేస్తానని వచ్చేసాడు.
నువ్వు పాడుకుంటది.
మరి ఏం డ్యాన్స్ చేస్తాడో చూడండి. ఏం వార్తలు లేవు అండి, విశేషాలు ఏమీ లేవు, రాజకీయ నాయకులు మాటలు లేవు కాబట్టి ఇలా డ్యాన్సుల మీద పడ్డారు యూట్యూబర్లు అందరూ. ఏమీ లేవు, ఏ రాజకీయ నాయకులు తన్నుకోవట్లే, ఏ పార్టీ వాళ్ళు తిట్టుకోవట్లేదు, అందుకని చెప్పేసి అందరూ ఇట్లా పడిపోయారండి.
మనం జుట్టు భలే ఉంది.
ఏమి సమస్యలు కూడా లేవు భారతదేశంలో.
ఇయర్ ఫోన్స్ పెట్టుకో లేవా?
నీవే పాడు, పాడుకుంటుంది.
ఉండే ఇయర్ ఫోన్స్.
మరి
అరే ఏమన్నా నువ్వు ఎట్లా ఇట్లా అయితే నువ్వు
అంతవరకు ఒక ఎంటర్టైన్ ఇచ్చుకుంటా. కానీ
పెట్టుకో, లైన్ చేసుకో, నువ్వు లైన్ చేసుకో.
వీడియో వస్తుందా?
నాట్యం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఏ విష్ణన్న
భరతనాట్యం అనేది భారతదేశానికి ప్రతీక. అటువంటి భరతనాట్యాన్ని ఇప్పుడు కొన్ని మూవీస్ లో చూపిస్తలేరు, దయచేసి చూపించండి. ఏంటంటే నాట్యం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందరూ కూచిపూడి నాట్యం అంటే ఏమిటి అసలు? వెనకటి సినిమాలలో ఎట్లుండే సౌందర్య ఇట్లా వచ్చి ఇట్లా అంటేనంటే కాలు గజ్జ గల్లు అంటే అందరు గుండెలు జల్లు అంటుండే. అటువంటి నాట్యం అర్థమైందా?
గజగల్లు మన్నదో గుండె జల్లు మన్నదో.
జుమ్మంది నాదం. వచ్చారా?
రెడీ రెడీ.
ఉండు.
అయిపోయిందా? ఇప్పుడు మన అన్న తిట్లాబాయ్ వస్తున్నాడు. వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్ను వదిలి అనే ఒక సాంగ్, షార్ట్ సాంగ్ కు అన్న డాన్స్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు చూసి ఎంటర్టైన్ అవ్వండి. ఓకే, కామెంట్ కూడా చేయండి.
ఓకే ఓకే. ఇదిగో డ్యాన్స్ చూడండి, సినిమాల్లో చూశారు కదా ఎన్నాళ్ళు, ఇక్కడ డ్యాన్స్ చేయడానికి వచ్చారు చూడండి.
సాంగ్ అయితే వింటారు కానీ డాన్స్.
ఒక వీడియో వస్తుందా?
మన బాబాయ్ చూడు తొంగి తొంగి చూస్తున్నాడు అండి.
జర సాంగ్ కూడా బయటికి వాడుకుంటా చేయనా.
పాడు పాడు. వెళ్ళిపోకే
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి,
అన్నా విష్ణన్న
గుండె చుట్టూ బాధ ఉన్నది జర చూడండి.
షార్ట్లు పెట్టచ్చా?
ఫ్రెండ్స్, ఆయన మన తాగి ఓలాడుతున్నా అనుకున్నప్పుడు యాక్టింగ్
అది మ్యూట్లో పెట్టింది అప్పుడే.
అరే మ్యూట్లో పెట్టినావా?
ఆడి ఆడి
మాకు అప్పుడు పాట అప్పుడైనా అరే మ్యూట్లో పెట్టింది అప్పుడు సాంగ్ పెట్టింది. ఏం చెప్తాం?
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి, గుండె లోపల మస్తు బాధుంది ఇక నన్న రావి.
తెలియ తెలియ
చేశాడుగా.
షార్ట్ సాంగ్
అది పక్కన అబ్బా అబ్బా అంటున్నాడు.
వెళ్ళిపోకే వెళ్ళిపోకే సాంగ్ కు డ్యాన్స్ చేస్తున్నాడు అన్న.
ఏం పాట అడుగువాలనే, ఆ పాట ఏ డ్యాన్స్ అని అడుగువాలనే కామెంట్ చేయమని.
హాయ్ ఫ్రెండ్స్, ఈయన వేసే స్టెప్పులకు మీరు ఏం డ్యాన్స్ చెప్పండి.
చూడండి టాలెంట్. ఇతన్ని చాలా సినిమాల్లో చూసుంటారు మీరు.
డాన్స్ చేస్తున్నారు. సాంగ్ బయటకు రావట్లేదు కాబట్టి సాంగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు.
Naga ఆయన యాక్టింగ్
ముసలి
అయినా
చూడండి అన్న.
యాక్టింగ్ చూపిస్తున్నారు చూడండి.
అయినా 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 అయినా
చూసారా, మీరు కనిపెట్టలేకపోయారు కానీ మా బాబాయ్ కనిపెట్టేసాడు, పాట పాడేస్తున్నాడు.
వేస్తున్నది. ఆ పాట పాడబోతుంది.
మీకు ఎంతమందికి ఆయన యాక్టింగ్ నచ్చింది?
అయినా అయినా
ఆయన పాట, ఈయన డ్యాన్స్.
అయినా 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 పదే పదే గుడ్లలో పలుకుతున్నది. నిన్నే నేను చూసుకొని పురుగు ఎగురుతున్నది. అయినా అయినా అయినా
ఈ అమ్మ భలే పాడుతున్నాడు రా నాయన. బాబా ఏం పాడినాడు రా అబ్బా,
అయినా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది బీజిఎం హైలైట్ గా ఉంది.
సింగర్లు ఇక్కడ
తమన్ దగ్గరికి వెళ్ళాం అర్జెంట్ గా.
అది అది
బాగా పాడుతున్నాడు రా, పాడ బ్రహ్మాండంగా పాడుతున్నాడు.
అలా విషయనా
సూపర్ అన్న.
అన్నా అన్నా ఇటు రండి అన్న.
రా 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 ఇట్రా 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 రా రా బాబా, ఏం వేసినావే,
అన్నా మీ డాన్స్ హైలైట్ అన్న.
Thank you అన్న.
ఏం వేసినావు, ఏం పాట ఏం డ్యాన్స్ అది చెప్పు ఒకసారి.
అన్న వెళ్ళిపోక వెళ్ళిపోక సాంగ్.
పాట అర్థం కాలేదని అందరూ అంటున్నారు.
పాట పాడండి ఒక రెండు ముక్కట్లు.
సో ఇది యూట్యూబ్లో వెళ్ళిపోక వెళ్ళిపోక సాంగ్ నేను పెట్టుకొని ఈ సాంగ్ చేశా.
ఒక్క రెండు ముక్కలు పాట పాడే, ఆ పాట ఏందో చెప్పు.
ఇది ఒక లవ్ ఫీల్ సాంగ్ అనమాట. సో ఇలాంటివి కాకుండా ఆర్ఏ 2 కూడా చాలా బాగా చేస్తాను. మహిళా సాంగ్ అనేది నేను నేషనల్ డాన్స్ కొరియోగ్రాఫర్ చెప్పుకోవడం కంటే చేసి చూపించగలుగుతానే.
అన్న అన్న మీరు ఏమైనా ఇంతకుముందు ఏమైనా సినిమాల్లో వేసారా, ఎట్లా మీ టాలెంట్ ఏంది?
అన్నా నేను బీటీ కాలేజ్ చదువుకునే సిచ్యువేషన్ మనకు కల్చర్ యాక్టివిటీస్ అనేది ఉండేటండి, వాటి ద్వారా నేను వెళ్తూ ఉండేటండి ప్రోగ్రామ్స్ కానీ చాలా సర్టిఫికేట్ కూడా తీసుకున్నాను.
అంటే నిన్ను కూడా ప్రోగ్రామ్స్కి పిలవచ్చు ఎవరైనా సరే.
హ్యాపీగా పిలవచ్చు.
దాని గురించి నీ ప్రోగ్రామ్స్ పిలవాలంటే ఎట్లా ఏంది అనేది కూడా చెప్పు.
నా పేరు నరేష్ చిట్లాబాయ్. సో నేను ఏ స్టేజ్ పర్ఫార్మెన్స్ కానీ ఏ వేదిక కానీ నేను వెళ్ళడం లేదు. సో అవకాశం వస్తే వెళ్దాం. అందులో నేను ఒక ప్రాజెక్ట్ టేక్ చేస్తున్నాను. మేబీ ఆపర్చునిటీ వస్తే I will prove that my talent. అందులో నా డేట్స్ అందుబాటులో ఉంటుంది.
అంటే నీకు ఏదైనా యూట్యూబ్ ఛానల్ ఉందా, ఫేస్బుక్ ఛానల్ ఉందా, ఇన్స్టాగ్రామ్ ఉందా, దేని ద్వారా నువ్వు కనపడతావు ఇంకా ఎక్కువగా?
అన్నా నేను యాక్చువల్గా ప్రజెంట్ ఈ మూవీ ప్రాజెక్ట్లో ఉండడం వల్ల నేను ఆల్రెడీ నా ఫేస్బుక్లో వచ్చేసి నరేష్ నరేష్ అని ఫేస్బుక్ ఉంది. ఇన్స్టా వచ్చేసి నరేష్ చిట్లా అని కొత్తగా క్రియేట్ చేశాను. ప్రజలందరూ దాన్ని స్వీకరించి మంచి అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. నా ఇన్స్టా పేజ్ కూడా నరేష్ చిట్లా అనేది 100% మీ బ్లెస్సింగ్స్ వల్ల నాకు మంచి సపోర్ట్ ఉంటుంది అనుకుంటాను.
నరేష్ ఇట్లా
ఆడియన్స్గా నేను చెప్పే మాటలు కానీ నేను చేసేదానికి నేను సమాధానం చెప్పాల్సిన మీ ఆశీర్వాదాలే నేను మంచిగా ఎదగలుగుతాను.
సూపర్గా వేసావే, డ్యాన్స్ మాత్రం చాలా బాగుంది.
Thank you అన్న.
కానీ ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని కూడా గుర్తించాలి, సమాజంలో గుర్తింపు
Thank you అన్న.
ఆగండి
రావట్లేదు. దాని గురించి మా మాస్టర్ గారు చెబుతారు.
ఆగండి.
చెప్పు సేటు.
టాలెంట్ ఎవరబ్బా సొత్తు కాదమ్మా, అది ఎవరైనా టాలెంట్ చూపించినప్పుడు పొగరనుకోవద్దు. వాళ్ళు చేసే యాక్టింగ్ కానీ ఇప్పుడు అన్న డ్యాన్స్ చేస్తా ఉంటే నాకైతే రోమాలు నిక్కబుడుచుకున్నాయి, ఇట్లా వెనకెళ్ళి లేచి నిలబడ్డాయి, అంత మంచిగా అనిపించింది. ఆయన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయన్న, అసలు లోపల ఆయన ఇది ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చేసిండు. కానీ ఆ పాట మీరు ఇనుకుంటా మాత్రము, మీరు చూసి ఉంటే మాత్రము అసలు కన్నీళ్ళు పెట్టుకునేటోళ్ళు. ఆయన ఇట్లా ఇట్లా పట్టి ఇట్లా వేసేటప్పుడు అసలు ఆయనకి ఏమవుతుందో ఆయనకు తెలియదు. అసలు ఆ మూమెంటే మెయిన్ ఇంపార్టెంట్. ఆ మూమెంట్ ఏం జరుగుతున్నది అదే
ఏమైనా పర్వాలే, కింద కంపలోనే కూడా చేస్తా.
అరే అడి అగ్గిపల్లె ఎలిగిస్తున్నాడు రా.
ఇంపార్టెంట్. యాక్టింగ్ అనేది చాలా అంటే చాలా తోపు అండి.
ధూమపానం ఆరోగ్యానికి హానికరం.
అసలు నిజంగా యాక్టర్ అన్న, మీకు బెస్ట్ యాక్టర్ అవార్డు ఇస్తానా నేను ఇట్లా అవార్డు ఫంక్షన్లు ఉంటే మాత్రం
బీపీ వెలిగించే ఆయన.
నేను మంచి అవార్డు తీసుకున్నాను.
నిజమన్నా సూపర్ అన్న మీరు.
నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది.
బాబాయ్ పట్టుకలే.
నేను ఏ వేదికలకు కానీ ఏ స్టేజ్ కానీ వెళ్ళలేదన్నా.
ఏమిచ్చిందన్న సెంట్రల్ గవర్నమెంట్?
నెహ్రూ యువ కేంద్ర ఆర్గనైజేషన్ తరపున ఇంటిగ్రేషన్ క్యాంప్స్ జరుగుతాయి మన భారతదేశంలో. ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అనమాట. యువత ఉన్నటువంటి కళాకారుల్ని గుర్తించి ఒక నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్ అంటే ఏంటంటే దాదాపు 13 స్టేట్ వాళ్ళు వస్తారు. ఒక్కొక్క స్టేట్ నుండి 30 మంది అటెండ్ అవుతారు. అలాంటి సందర్భంలో ఇలాంటి క్యాంప్స్ అన్ని మన చిత్తూరులోన, తర్వాత వచ్చి ఒడిశాలోన, Punjab Jalandhar national integration camp 2019 Punjab జలంధర్లో వాగాలో నేను ఇండియా బార్డర్ కూడా వెళ్ళొచ్చాను. సో వాగా నా లాస్ట్ క్యాంప్ 2019 పంజాబ్ జలంధర్లో సర్టిఫికేట్ అథారిటీ నా దగ్గర సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి
మరి చాలా మంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉండారు, వాళ్ళు ట్రై చేయాలంటే ఎట్లా నువ్వు చెప్పిన దానికి?
అన్న. ఇప్పుడు నేను మీలాగే వచ్చి సాధారణంగా చేశా. ఇక నేను అవును అన్న, ఒకటి మనకు అప్డేట్స్ అనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా అప్డేట్ ఉంటాయి.
నువ్వు ఇప్పుడు నేషనల్ అన్నావు కదా, దాన్ని ట్రై చేయాలంటే ఎట్లా? యాంకర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ.
తర్వాత మన ఏరియాకి ఏదైతే వస్తుంది ఇయర్లీ వన్స్ నెహ్రూ యువ కేంద్ర ఆర్గనైజ్ వెబ్సైట్లోకి వెళ్ళారంటే దాన్ని అప్డేట్ చూసుకున్న బట్టి దాన్ని ఎప్పుడైతే మీకు అప్లికేషన్స్ ఉంటాయి. ఈ నెహ్రూ యువ కేంద్రం అనేది ఏమవుతుందంటే యువతలో ఉన్నటువంటి ఒక నాయకుడు కానీ వాళ్ళ ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, ఒక డిసిప్లిన్కి, ఒక క్రమశిక్షణకు మంచి సబ్జెక్ట్ అనేది ఇక్కడ మంచి మంచి మంచిగా మంచి వ్యక్తులను తయారు చేయగలుగుతుంది ఈ నెహ్రూ యువ కేంద్ర అనే ఆర్గనైజేషన్.
యాభై యాభై మణి
ఇందులో వచ్చేసి 18 సంవత్సరాల నుండి 29 సంవత్సరాలు 30 సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులు 25 సంవత్సరాలు దాని వయసు పరిమితి ఉంటుంది. ఆ వయసు పరిమితి వాళ్ళే అర్హులు. అందులో 2 సంవత్సరాలు మాత్రం వాలంటీర్గా చేయగలుగుతారు. మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళు మంచిగా భవిష్యత్తులో ఎదుగలుగుతారు. మంచి మంచి మీటింగ్స్ ఉంటాయి. ఇక్కడ చెట్లు పెట్టే కార్యక్రమం కానీ, సోషల్ మీడియాలో చెట్లు పెంచే కార్యక్రమం కానీ, చెత్త ఎక్కడైనా పడినా కానీ అపరిశుభ్రత ఉండదని పరిశుభ్రంగా చేయడం కానీ, మేము పంజాబ్ జలంధర్ భాగాలు పంజాబ్ జలంధర్లో మేము ఆల్రెడీ ఆ భగత్ సింగ్ అనే ఏదైతే ఉందో దాన్ని క్లీన్ చేసాం. అదేవిధంగా హార్ట్ ఆఫ్ లివింగ్ అనే సబ్జెక్టు లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచగలుగుతాయి. ఈ అవేర్నెస్ పైన ముఖ్యంగా ఏంటంటే కమ్యూనికేషన్, మన భారతీయులం అనేది ఒక అన్నదమ్ముల్లాగా ఐక్యతగా ఉండడానికి కమ్యూనికేషన్ స్కిల్స్ చెప్పగలుగుతారు. మీలో ఏదైతే ఇప్పుడు నేను డ్యాన్సులు ఉంటాయి, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకమైన నాట్య ప్రదర్శన అందరికీ చేయగలుగుతాయి. అందులో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ని నేను లీడ్ చేసుకున్నాను, అందులో మంచి రివార్డు తీసుకున్నాను. సో మన ఈ తెలంగాణలో కూడా మన చిత్తూరు కూడా రాగలిగారు. ఆత్మీయంగా మేము నన్ను మాట్లాడే వ్యక్తులు ఉండగలుగుతున్నారు. పంజాబ్, ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, తమిళనాడు, కర్ణాటక, ఎక్కడ ఎన్ని భారతదేశంలో నుండి top to east west north south అన్ని విభాగాలకు సంబంధించినటువంటి నరేష్ అనే వ్యక్తిని మీకు సాధారణంగా నెహ్రూ కేంద్ర గారి ద్వారానే నేను ఈ స్థాయికి రాగలను.
అందరూ ఇప్పుడు
అదేవిధంగా యాక్టింగ్ అనే ఫీల్డ్ ఎంచుకోవడం వల్ల నేను వాటిని ఎక్కువ మొగ్గు చూపలేదు. నాకు అప్డేట్స్ కూడా వస్తుంటాయి నేను చేసే సేవా కార్యక్రమం. సో నేను ఆల్రెడీ నాది ఓ పాజిటివ్ బ్లడ్. మీకు ఎవరికైనా కానీ ఏ సందర్భంలో కానీ నేను మీకు అందుబాటులో ఉండగలిగితే నేను సొంతంగా బ్లడ్ ఇస్తాను. నాకు ఎటువంటి ఒక రూపాయి చేయాల్సిన అవసరం లేదు. నాకు ఒకటి ఆనందం, నా సర్టిఫికేట్ నేను ఉన్నాయి, నాకు సర్టిఫికేట్ నాకు సంతృప్తి ఇలా నాకు ఏదైనా ఒకటి సంతృప్తి అనిపించింది ఏంటంటే, ఒక నిరుపేదగా నాకు తెచ్చినటువంటి ఫుడ్ ఢిల్లీలో ఒక జరిగిన సంఘటన నా లైఫ్ని కుదిపేసింది. ఒక నిరుపేదకు అక్కడ ఉన్నటువంటి నాకు ఏదైతే ఫుడ్ ఇచ్చారో అతనికి నీట్గా ఒక ఆ ట్రాక్ ఉంది, రైల్వే ట్రాక్ ఉంది. మేము ఢిల్లీ నుండి పంజాబ్ జలంధర్ వెళ్ళే ట్రైన్ ఉంది. ఆ ఫ్రీ గ్యాప్లో నేను నా స్టూడెంట్స్, నా పిల్లల్ని మాస్టర్ మాస్టర్ అంటూ ఉంటారు, వాళ్ళందరినీ నేను టేక్ చేసుకొని తీసుకునే సందర్భంలో నాకు ఒక ఫుడ్ ప్యాకెట్ అనేది ఇచ్చారు. నేను అక్కడ కూర్చొని ఏదో కంపోజింగ్ విషయం ఏదో ఎలా చేయాలనే విషయం పైన మాట్లాడుకునే సందర్భంలో ఏం జరిగిందంటే, అక్కడ ఒక డ్రైనేజ్ వాటర్ ఉంది.
నీకు అనిత తెలుసా? అనిత సాంగ్ తెలుసా?
ఆడ మన ట్రాక్లో ఇది పోతుంది కదా, డ్రైనేజ్ వాటర్ పైకి వెళ్తుంటే ఒక పెద్ద ఒక 60-70 సంవత్సరాలు ఉండే ముసలాయన పెద్ద వెళ్ళిన సందర్భంలో ఏమంటే భయంకరమైన చలి, జనవరిలో వెళ్ళాల్సిన సందర్భం.
అనిత సాంగు అనిత
అప్పుడు ఆయన ఫుల్గా తడిచిపోయినాడు, ఎవరు కూడా చూడలా. అది నేను గమనించా. అప్పటికి ఎప్పుడు వెళ్ళిన వెంటనే వెళ్ళిన తర్వాత ఆ ఫస్ట్ అది నేను పక్కన పెట్టి నిలబెట్టి నా ఆ వాటర్ నేను కంట్రోల్ చేసి ఆ వాటర్ మొత్తం నా పైన కూడా పడతా నేను లెక్క చేసుకోవాలా. అదేవిధంగా ఎక్కడైతే ఏదైతే ఆ రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యక్తులు ఏవైతే ఉన్నారో వాళ్ళ సిబ్బంది రమ్మని చెప్పి అక్కడ దాన్ని బంద్ చేయించాం. అదేవిధంగా ఆ వ్యక్తిని రైల్వే ట్రాక్ కూడా పైకి ఎక్కలేడు, ఆయన ఎట్లా దిగాడే అది దైవేక్ష, మన చేతుల్లో లేదు. అప్పటికప్పుడు అక్కడ కూర్చోబెట్టి ఆయన నీట్గా నాదైతే ఏదైతే టవల్ ఉందో ఆ టవల్ తీసుకుని నీళ్ళు తుడిచేసి ఆయన ఫేస్ మొహం కడిగేసి ఆ వాటర్ ఎక్కడైతే పడినా మొత్తం కడిగేసి ఆయన నాకైతే ఏవైతే బిస్కెట్ స్నాక్స్ అయితే ఇచ్చినానో ఆయన తినబెట్టి నీళ్ళు ఇవ్వడం అనేది నాకు తృప్తి అనిపించింది అన్న.
ఓకే అన్న, అట్లాగే
అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. సో అన్నదానం అనేది కడుపు నింపుతా అనేది, రక్తదానం అనేది ప్రాణం నింపబడుతుంది. సో చాలా మందికి మేము ఎంతో మంది ఆపద అనే వ్యక్తులకు నాకున్నటువంటి నా శక్తి సామర్థ్యం కొద్దీ నా డబ్బు పరంగా ఏమి లేకుండా వాళ్ళకి సహాయం చేయడమే నా ఉద్దేశం.
ఓకే అన్న, అట్లాగే చిన్న కులం దగ్గర మొదలు పెట్టుకుని పెద్ద కులం దాకా తనలో ఉన్న టాలెంట్ని బయట పెట్టలేని పరిస్థితుల్లో ఉండారు.
అవును
వాళ్ళకి మీ ద్వారా ఏమైనా సాయం చేయగలరా? మీరిచ్చే సమాచారం ఏంది?
అన్న, ఒకటన్నా, ఇప్పుడు ప్రతి ఒక్కరూ సెల్ అనేది కొనుక్కోగలుగుతాను. ఆండ్రాయిడ్ ఫోన్ అనేది 100% ఉంది. మనం ఒకటి వీడియో అనేది జనాలు కొంచెం మంచిగా క్వాలిటీ కనపడేటట్టు ప్రజెంటేషన్ చేస్తే సరిపోతుంది. ఏదన్నా మీరు డైలాగ్ చెప్పేదాన్ని కానీ ఆ మ్యాచ్ లిప్మెంట్ కానీ పర్ఫెక్ట్గా ఉండాలి కల్లా మంచి ఫాలోవర్స్ పెంచుకోవాలి. మీకు తెలిసినటువంటి మీకు ఉంటారు కదా, మీ లోకల్లో అన్నదమ్ములు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, సార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా షేర్ చేయించండి. షేర్స్ కామెంట్స్ ద్వారా మీరు వేసే ఓట్లు బట్టి ఇక్కడ అది చేయగలుగుతుంటారు. మీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు, ఎంతో మంది స్థాయికి ఎంతో మంది ఎదిగినారు. ఇక్కడ మీకు ఆల్రెడీ ఏమేమి విషయాలు మీకు బాగా పూర్తిగా తెలుసు, నేను ప్రత్యేక పేరు చెప్పనవసరం లేదు. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని మీరు ఏందని వాళ్ళు ఏ స్టేజ్కి వెళ్ళారు మేము కూడా గమనించాం, మేము కూడా అభిమానించాం, మేము కూడా కంగ్రాచులేషన్ చేస్తున్నాం. ఇక్కడ టాలెంట్ మీరు గుర్తించబట్టి వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళి ఉంటారు, అది కూడా గమనించుకోగలరు. ఎదిగి ఇక్కడ వైరల్ అయి పడిపోవడం అనేది ఇంపార్టెంట్. ఏది కూడా కానీ మనము ఒదిగుండల్లా క్రమశిక్షణ, నడవడిక, తీరు, టైం అనాలిసిస్, మంచి మాట తీరు, క్రమశిక్షణ, ఓపిక సాధనమే మనం ఏదైనా సాధించుకోగలుగుతాం. ఇది Important అన్న.
ఓకే అన్న, thank you.
Thank you అన్న, thank you so much, love you.
Okay, right.
అన్న.
ఏం చేస్తున్నాను ప్రజెంట్?
నేను ఆల్రెడీ మూవీ
మూవీస్ లో కనపడతాడు అన్న.
బాగుంది, మంచి నాలెడ్జ్ ఉంది.
అదే బాగుంది, బాగా మాట్లాడాడు అన్న.
బాగా మాట్లాడుతున్నావు మంచి.
అందుకనే 4 క్వశ్చన్లు అడిగాను. ఏమనుకో మాకు
నువ్వు నేను ఎన్నా అడిగినా చెప్తా. నువ్వు ఎన్ని క్వశ్చన్లు అడిగినా సమాధానం చెప్తా.
బాగా మాట్లాడా, ఆ ఉద్దేశంతోనే నేను అన్ని క్వశ్చన్లు అడిగాను. బాగా మాట్లాడు.
బాగా వచ్చింది ఒక రకంగా.
అదే బాగా వచ్చింది. నేను లైవ్ పెట్టేశాను, పెడతాను యూట్యూబ్లో, 2 స్టార్ట్ చేశాను. అది షార్ట్లు ఉన్నాయి, దానిలో పెట్టేస్తాను.
నా నెంబర్ తీసుకుని నాకు లింక్ షేర్ చేయి.
ఓకే.
మనం కూడా షేర్ చేయొచ్చు కదా. ఇది 100% ఫోన్ వస్తుందని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది నాకు.